Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా అండి. ఇది మేము గండికోట దగ్గర ఒక గుడికి వెళ్ళాము. అక్కడ వెంట్రుకలు తీపిచ్చే ఫంక్షన్ ఉంటే, సో అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసి ఒక వీడియో అయితే ఒక వ్లాగ్ లాగా అయితే షేర్ చేస్తున్నాను. I hope మీకు ఇది నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటంటే కడప దగ్గర మనకి జమ్మలమడుగు ఉంది కదండి. జమ్మలమడుగు నుంచి మైలవరం నుంచి వెళ్తే మనకి టెంపుల్ అనేది వస్తుంది. ఇది వచ్చి అగస్తేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడ కోన అంటారు. మనము పేరు చెప్పడానికి రాకపోయినా మైలవరం దగ్గర కోనకు వెళ్ళే దారి ఎక్కడ అన్నా కూడా చెప్తారు. కానీ కొంచెం మనకి వెళ్ళేటప్పుడు వాటర్ అలాంటిది మాత్రం కంపల్సరీ తీసుకుపోతే బెస్ట్. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల పల్లెలు అంటే చాలా తక్కువ ఉంటాయి. సో దానివల్ల మనకు ఏదైనా వాటర్ ప్రాబ్లం అంటే ఏం లేకుండా తీసుకొని పోతే బెస్ట్. కాకపోతే మనకి ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మేము బాగా సమ్మర్లో వెళ్ళాం కాబట్టి వాటర్ అనేది అక్కడ తక్కువ ఉంది. వర్షాకాలం అట్టయితే మనకి ఇది వాటర్ అనేది బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది శివలింగము. ఇక్కడ మెయిన్ శివుడు ఇక్కడ ఒక రాతి కింద ఈ విధంగా ఉన్నాడండి. చిన్న గుహలాగా ఉంటుంది ఇది లోపలికి గుడి. ఇది వచ్చి మనకు శివలింగము, పక్కనే వినాయకుడు విగ్రహము ఉంటుంది. అలాగే ఇక్కడ ఇదంతా మనకు పార్క్ లోపల ఉంటుంది ఇది కూర్చునేదానికి. అలాగే ఇది కోనేరు అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా ఉంటుంది. ఇక్కడ నుంచి వాటర్ అనేది పడుతూ ఉంటుంది. వర్షాకాలంలో అయితే మనకి ఇక్కడ కన్నాల్లాగా ఉన్నాయి కదా లోపల రాళ్ళ మధ్యలో, అక్కడ నుంచి కూడా వాటర్ అనేది పడుతూ ఉంటుందంట. ఇదైతే చాలా బాగుంది గుడి అయితే మాత్రం. కాకపోతే కొంచెం మనము జర్నీ చేయడానికే కొంచెం ఇబ్బంది పడతాం దీనికి. తర్వాత వచ్చి మనకి అటు సైడు అమ్మవారి గుడి కూడా ఉంది. అంటే అమ్మవారి గుడి పక్కన ఉంటుంది, అంటే అందులోనే ఉంటుంది, కాకపోతే కొంచెం సైడ్కి ఉంటుంది ఇక్కడ. కానీ నాకైతే అమ్మవారి గుడి అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అమ్మవారు ఉండే ప్లేస్ అయితే చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను అమ్మవారు ఉండేదైతే ఎంత బాగుంటుందో. ఇక్కడ నాకు వీడియో తీసుకునేంత టైం లేదు, కాకపోతే జస్ట్ నేను అక్కడక్కడ కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవి మా ఫ్రెండ్స్ తీసుంటారు కదా, సో అవన్నీ కలెక్ట్ చేసి నేను తీస్తున్నాను. అమ్మవారి ఆశీస్సులు అనేవి మీకు ఉండాలని కోరుకుంటున్నాండి. చూడండి, అమ్మవారు అయితే ఇక్కడ సరిగ్గా లేకపోవచ్చేమో వీడియోలో, కానీ రియల్గా అయితే నాకైతే చాలా బాగా నచ్చేసింది అసలు అమ్మవారు అయితే. ఇక్కడే కొద్దిసేపు చూస్తా అలా ఉండిపోయినాను నేనైతే, నాకు చాలా ఇష్టము. తర్వాత వచ్చి ఇక్కడ మనకు అమ్మవారు ఉండేకి ఆపోజిట్ అటు సైడ్గా మనకు వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది ఇందులోనే. ఈ విధంగా ఇక్కడ కానీ ఇక్కడ చూసేదానికైతే చాలా బాగుందండి. ప్రదేశం అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే వెళ్ళాను. కాకపోతే ఈ సమ్మర్లో చాలా వేడి ఎక్కువ ఉందండి. దానివల్ల ఏమంటే నాకు అక్కడ వీడియోస్ తీయడమే కాదు కదా, అక్కడ అసలు ఉండడానికి కూడా చాలా చిరాగ్గా ఉండింది ఆ వేడికి దానికంతా. కాకపోతే మనకి సమ్మర్లో కాకుండా మామూలుగా వెళ్ళామంటే బాగుంటుంది. ఇక్కడ బాబుకు వెంట్రుకలు తీపిస్తున్నారు. వీడే ఆ బుడ్డోడు అయితే. వీడొచ్చి ఈ బాబు వచ్చి మా అమ్మకి మేనకోడలికి కొడుకు అవుతాడు. అంటే వాళ్ళ రిలేటివ్స్, మాకు దగ్గర బంధువులు ఏం కాదు కానీ రిలేటివ్స్. అండ్ ఇక్కడ పింక్ శారీ కట్టుకున్న అమ్మాయి వచ్చి నా ఫ్రెండ్. తను నా 6th class నుంచి ఫ్రెండ్, ప్లస్ మేనమామ కూతురు కూడా తను నా ఫ్రెండ్ ఈ పిల్ల. ఇంకా ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ వాళ్ళు వీళ్ళు తీసినవి నేను ఇక్కడ కలెక్ట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇక్కడ మా కడపలో అయితే అంటే మా వాళ్ళు ఎలా సాంగ్యం చేస్తారు, వెంట్రుకలు తీపిచ్చిన తర్వాత పుట్టింటి వాళ్ళు వడిబియ్యం అనేది పోస్తారు. ఈ విధంగా జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశారు, సో అవి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ వేస్తారు, తర్వాత అందులో పసుపు కుంకుమ పెట్టి ఇంకా ఫ్రూట్స్, ఇంకా బియ్యము 3 దోసలు బియ్యము, 3 పిరికెళ్ళు బియ్యం వేస్తారు. అట్లా ఒక్కొక్క సాంప్రదాయం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. అలాగే ఇక్కడ పసుపు దారం కట్టేస్తున్నారు. బుడ్డోడికి వెంట్రుకలు తీపిచ్చిన తర్వాత గుండె అయిపోయింది, చాలా బాగుంది కదా. బాబు అయితే చాలా బాగున్నాడు, క్యూట్గా ఉన్నాడు. కాకపోతే బాబు ఆ క్రౌడ్ని అంతా చూసి, అంటే జనాలు వాళ్ళని చూసి కొంచెం చిరాగ్గా ఏడుస్తున్నాడు పాపం. తర్వాత ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను కదా, సో వీళ్ళు తీసే వాళ్ళు కూడా సరిగ్గా తీయలేదు ఇక్కడ. అయితే ఇక్కడ అయితే మనకు చాలా బాగుంది అయితే ఆ గుడి అయితే మాత్రం మనకు. ఇది మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మైలవరం నుంచి జమ్మలమడుగు దగ్గర మైలవరం నుంచి కొంచెం ముందుకు వెళ్ళారనుకోండి, అక్కడ మీకు కోనకి వెళ్ళే దారి ఏదంటే వాళ్ళే చెప్తారు దారి. ఇక్కడ అందరం కూర్చొని ఉన్నాము. ఇంకా ఇక్కడ మా మేనత్త నేను అందరం ఇలాగే కూర్చొని ఉన్నాము. జస్ట్ ఇంకా క్లిప్ని తీసేయలేదు, అలాగే యాడ్ చేసేసాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇది మా సాంప్రదాయం, ఈ విధంగా చేస్తారు. ఇక్కడ వేస్తున్నది వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళమ్మ, అంటే మా మేనత్తనే అమ్మ. ఆ పాపకి నాన్న లేడు, సో వాళ్ళమ్మ పెట్టకూడదు కాబట్టి వడిబియ్యము ఇంకా వాళ్ళ పెద్దమ్మ పెడుతుంది. వాళ్ళ పెద్దమ్మ అంటే వాళ్ళ నాన్నకి పెద్దన్న భార్య అమ్మ. సో ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టేసి బట్టలు పెడుతున్నారు. బట్టలు పెట్టేసి తర్వాత ఫ్రూట్స్ ఇవన్నీ ఇంకా నార్మల్గా పెట్టేటివి ఈ విధంగా వడిబియ్యంలో వేసే సామాగ్రి అంతా కూడా పెట్టేస్తున్నారు.
ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ అయితే వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూస్తుంది కాళ్ళకైతే. ఇట్లా చిన్న చిన్న మెమరీస్ అయితే చాలా బాగుంటాయి కదా. అంటే నేను చాలా తక్కువ వెళ్ళడం, ఫ్రెండ్స్తో కలవడం అంటే ఫ్యామిలీతో ఈ విధంగా వెళ్ళడం అవన్నీ చాలా తక్కువ నేను. సో మా వాళ్ళకి అనేది కాదు, ఎవరికైనా కొంచెం నేను ట్రావెలింగ్ అంటే కొంచెం ఇష్టపడను. సో దానివల్ల ఏంటంటే నేను ఫంక్షన్స్కి ఎక్కువ అటెండ్ కాను. ఇంకా ఎప్పుడైనా తప్పదు అన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే వాళ్ళతో బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. ఇంక ఈ విధంగా వడిబియ్యం అనేది కూడా పోసేస్తున్నారు. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ ఒక మెమరీ కోసం షేర్ చేస్తున్నాను ఈ వీడియోనైతే. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ దాన్ని తప్పుగా ఎవరు తీసుకోకండి. ఏదో జస్ట్ ఒక మెమరీ కోసం షేర్ చేస్తున్నా కాబట్టి. ఇంకా ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలకి అక్కడికి వెళ్ళాము. ఇంకా మేము అసలు బాగా మిట్ట మధ్యాహ్నం బయలుదేరాము. బాగా ఎండకి 1 గంట కట్ట మేము రిటర్న్ అనేది వచ్చేసాము అక్కడి నుంచి. ఇంకా ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను చూడండి. అంతే friends, thank you so much video ఎంతవరకు చూసి సపోర్ట్ చేస్తున్నందుకైతే. ఇంకా వీడియో అయితే ఫుల్ క్లారిటీగా లేకపోతే ప్లీజ్ దాన్ని ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే జస్ట్ అక్కడక్కడ క్లిప్స్ యాడ్ చేసుకున్నా కాబట్టి. Thank you so much for watching.